నా చిన్నతనంలో కథలు చదివేవాడిని, నవల్స్ చదివేవాడిని అండి. ఈ మధ్యకాలంలో మ్యారేజ్ అయిన తర్వాత మీకు తెలిసింది తెలియంది ఏముంది, సమస్యలు, జీవిత పోరాటంలో కూడా ఇవన్నీ మర్చిపోయాను. చాలా కాలం తర్వాత యూట్యూబ్లో కథ చదివాను. ఈ కథ నా మనసుకు బాగా హత్తుకుంది. ఒక అమ్మాయి అబ్బాయి చదువుకునే రోజుల్లో పెద్ద చదువులు చదువుతున్నారు వాళ్ళు. ఇద్దరు ప్రేమించుకుంటారు. ఇద్దరిది ఒకటే కులం కావడం వల్ల పెద్దలను ఒప్పించుకొని పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్న తర్వాత ఈ అమ్మాయి తరఫు నుంచి కొన్ని రోజుల తర్వాత అబ్బాయికి ఉద్యోగం వస్తుంది, అమ్మాయికి ఉద్యోగం వస్తుంది అనుకుంటారు. అమ్మాయికి రాదు, ముందు అబ్బాయికి వస్తుంది ఉద్యోగం. వాళ్ళ అత్తగారు, మా అబ్బాయికి ఇప్పుడైతే మాకు చాలా కట్నం వచ్చేది, నిన్ను చేసుకుని అనవసరంగా దరిద్రపు కొట్టుదాన్ని నిన్ను చేసుకుని మా మాకు వచ్చే ఆస్తి రాకుండా పోయింది, మీ పుట్టింటి నుంచి ఏం తేలేదు, నీకు ఉద్యోగం రాలేదని చెప్పి రోజు రాసి రంపాన పెట్టడం మొదలుపెట్టింది. అమ్మాయి గారి మా అమ్మాయి వాళ్ళ మామయ్య మంచివాడు అయినప్పుడు కూడా అత్త గయ్యాళితనాన్ని తట్టుకోలేక అతను సైలెంట్గా మూగముద్దలా ఉండిపోతాడు. అబ్బాయి కూడా జనరల్గా పిల్లలకి ప్రేమించేటప్పుడు తెలియదు, ప్రేమించిన తర్వాత అర్థమైద్ది తల్లి ప్రేమ భార్య ప్రేమ కన్నా తల్లి ప్రేమ ఎక్కువగా ఉంటుందని. ఈ అప్పుడు వాళ్ళ అమ్మ మాట వింటాడు. ఈయన ఈ అమ్మాయి మీద రోజు గొడవ పెట్టుకొని ఈ అమ్మాయిని ఇంటి కుటుంబం ఇంట్లోంచి బయటికి నెట్టేస్తారు, తరిమేస్తారు. మాకు అవసరం లేదు పో, మా అబ్బాయికి వేరే వివాహం చేసుకుంటాం, మా అబ్బాయికి చాలా కట్నం వస్తుంది అని. తరిమేసిన తర్వాత కొంతకాలానికి విడాకులు తీసుకుంటారు. ఇంకా ఆ తర్వాత ఆ అమ్మాయి పట్టుదలతో చదువుకొని, ఆపేసిన చదువుని మళ్ళీ కొనసాగించి పట్టుదల చదువుకొని గవర్నమెంట్ జాబ్ సంపాదించుకుంటుంది. స్టేట్ ఫస్ట్ ర్యాంక్ కొట్టిద్ది, ఏదో ఉద్యోగం వస్తుంది, పేపర్లో పెద్ద అక్షరాలతో పడిద్ది, గ్రూప్ వన్ ఏంటో పరీక్షలు అంటారు కదా వాటిలో. ఇది చూసిన ఇల్లు అబ్బాయి వాళ్ళ అమ్మ చూసి, ఒరే నీ భార్య పెద్ద ఉద్యోగం కొట్టిందిరా ఇప్పుడు అని చెప్పి అని కొడుకుతో చెప్పింది. కొడుకు ఏమంటాడు, మనం ఏ మొహం పెట్టుకొని మళ్ళీ అమ్మాయితో మాట్లాడతామమ్మా, నువ్వే నువ్వు చెప్పినట్టు నేను అమ్మాయిని బయటికి గింటేసి విడాకులు తీసుకున్నాను కదా, ఇప్పుడు మనల్ని ఇంటి తట్టు కూడా అనేది అంటే, లేదయ్యా నేను మళ్ళీ మంచితనంగా పోయి నాటకం ఆడతాను, ఇప్పుడు ఆ అమ్మాయికి హోదా పెద్ద హోదా, మనం లైఫ్ సెటిల్ అయిపోద్ది, నీ ఉద్యోగం ఈ మధ్య పోయింది కదా అని చెప్పి ఈ అత్తగారు, అమ్మ ఎలా ఉండవమ్మా, బాగుండవా, మీ అమ్మ మీ నాన్న చచ్చిపోయారంట, మేము చాలా బాధపడ్డాం అది ఇది అని చిన్నంగా కోడలతో వ్యవహారం పెట్టింది. కోడలు ఏమని చూసి ఒక రకమైన ఆశ్చర్యానికి గురైద్ది. ఆమె అదొక రకమైన ఆశ్చర్యానికి గురై ఏమో చెప్పేది ఏం చెప్తుందో అర్థం కాక ఏమేమో చూస్తూ ఉంటుంది. ఇన్ని తిట్టి ఇన్ని చేసిన అత్తయ్య ఇంటికి వచ్చింది ఏందా కథ నాకు అర్థం కాదు. మా అబ్బాయి కూడా చాలా బాధపడుతున్నాడు నీ గురించి, మాది పొరపాటే, ఆవేశంలో అప్పుడు నేను పంపించేసామమ్మా, ఇప్పుడు మా తప్పు మేము తెలుసుకున్నాం, నిన్ను తీసుకెళ్తాం ఇంటికి, మీ అమ్మ నాన్న కూడా చనిపోయారు కదా, మీ అన్న వదిన ఎంతకాలం నిన్ను చూస్తారు అని చెప్తారు. చెప్పిన తర్వాత అంతా ఈ అమ్మాయి సావధానం కానీ ఇంటికి పోయిన తర్వాత మీ అబ్బాయి నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, మీ అబ్బాయి అంతలా బాధపడుతుంటే మీ అబ్బాయి చేత మాట్లాడించు, నేను సమాధానం చెప్తానని చెప్పింది. ఈ అత్తగారు చాలా సంతోషంగా పోయింది, నా కోడలు పెద్ద ఉద్యోగం చేస్తుంది, ఇంక మేము హ్యాపీగా బతకచ్చని. ఇంటికి పోయి కొడుకు చెప్పి, నీ భార్య నేను ఎట్టగొట్ట మాయ చేసి మాట్లాడుకోరని. వాడు మాట్లాడతాడు అబ్బాయి, మాట్లాడిన తర్వాత ఈ అమ్మాయి మొదటి ప్రశ్న ఏమేస్తుందంటే, మన నన్ను ఎంతో ప్రేమించి ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు, ఇద్దరు ప్రేమించుకొని చేసుకున్నావు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నీకు ఉద్యోగం వచ్చి నాకు ఉద్యోగం రాని చిన్నచూపు చేసి మీ అమ్మగారు చెప్పిన మాటని మీ అమ్మ నన్ను రాసి రమ్మని పెడుతున్నా కూడా భార్యని సపోర్ట్ నాకు నాకు కొంచెం కూడా సపోర్ట్ ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా నన్ను బయటికి గెంటేశావు. ఇప్పుడు నాకు ఉద్యోగం వచ్చిన సంగతి తెలుసుకొని నువ్వు నన్ను కాపురాన్ని తీసుకెళ్తా అంటున్నావు. రేపు ఇలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తితో రేపు నువ్వు ఎలా కాపురం చేయాలి నేను? అందువల్ల నువ్వు ఎప్పటికీ నాకు అవసరం లేదు. అంత ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంత మోసం చేసిన వాడితో నా జీవితం హ్యాపీగా అయితే నడవదు. నేను జీవితకాలం ఇలా ఒంటరిగా ఉంటా కానీ నువ్వు అవసరం లేదు నాకు అని సమాధానం చెప్పింది అమ్మాయి. అప్పుడు వాళ్ళ అబ్బా అమ్మ కొడుకులు ఇద్దరు కూడా మనం చేసిన తప్పు పొరపాటు అయిపోయింది, ఇప్పుడు ఆ అమ్మాయిని మనం ఎంత బతిమలాడుకున్నా రాదని పశ్చాత్తాపడతారు. పశ్చాత్తాపడినా ప్రయోజనం లేదు కదా, ఆ అమ్మాయి మనసు ఇరిగిపోయింది. ఈ కథలో ఆ అమ్మాయి చేసింది కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటారు చెప్పండి. Thank you friends.